ఇక దొంగతనం అట, మోసం అట చూడు.
జేఎన్ఆర్ ఫ్రీ లాంచ్ మోసం. ఆఫర్ల పేరుతో మోసానికి పాల్పడుతున్న జేఎన్ఆర్ ఇన్ఫ్రా స్పెషల్ గిఫ్ట్ల పేరుతో ప్రజలకు టోకరా. యాదాద్రి జిల్లా బంధుగులలో మరో ఫ్రీ లాంచ్. రంగుల బ్రోచర్తో ఆకర్షిస్తూ అమాయకులను డబ్బులు దండుకుంటున్న వైనం. సర్వే నెంబరు 762, 763లోని 8 ఎకరాల 26 గుంటల వెంచర్ ధరణిలో సంస్థ పేరుతో ఎలాంటి భూమి లేకుండా ఎరా గ్రీన్ ఫామ్ ఫ్లాట్స్ అమ్మకాలు. రెవెన్యూ అధికారుల నుంచి పూర్తి సహకారం ఉన్నట్లు ఆరోపణ.
రెవెన్యూ అధికారులు దొంగలేరా?
మెయిన్ అక్కడి వస్తుంది.
ఏసీబీ అధికారులు లంచాలు తీసుకునే వాళ్ళని పట్టుకుంటారు. దయచేసి రెవెన్యూ మీద కూడా వాడుర్రి.
మెయిన్ ఆదాయం అక్కడ దొరుకుతుంది.
Revenue, RTO, Revenue, RTO ఈ రెండింటి మీద వాడుర్రి.
RTO no doubt.
పడుర్రి జర. పెద్ద పెద్ద తిమ్మింగళాలు ఉన్నాయి సార్ ఇలా. ఈ తిమ్మింగళాలు అన్నింటిని పట్టుర్రి జర. మందిని ముంచి ఏం సొమ్ము సంపాదించారంటే అబ్బా అబ్బా అబ్బా.
ఆర్టీఓలో
మళ్ళా నీతులు చెప్తారా వీళ్ళు? నీతులు చెప్తారు. మళ్ళీ వీళ్ళకు పలుకుబడి ఎక్కువ, పీకుడుగాళ్ళు. పట్టురు సార్ జర, వీళ్ళని పట్టుర్రి పట్టుర్రి.
ఆర్టీఓలో మస్తు డబ్బులు, నెట్ క్యాష్ అది.
మస్తు పైసలు. ఏ పట్ట పట్ట జర పట్టురు సార్, జర పట్టుర్రి.
రెవెన్యూలోనే జర టైం పడతారు.
ఇక దయచేసి.